టీవీలో పెడతారా? పద్నాలుగు ఉంటారు.
వేయమ్మా.
తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు. అలాగే ఈ నూతన సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ భోగి సంక్రాంతి. అందరూ కుటుంబ సభ్యులతోటి అందరూ చేసుకునే పండుగ ఇది. మేము ఎక్కడెక్కడి నుంచి వచ్చి మా ఫ్రెండ్స్ అందరం దూర దూరంగా ఉన్న వాళ్ళు మళ్ళీ ఈ భోగి పండుగకి అందరం కలిసాము. అందరూ చిన్నపిల్లలతో కలిసి మాకు ఎప్పుడు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మన భీమవరంకి ముఖ్యంగా మన భోగి పండుగ ఒకటి, కోడి పందాలు బాగా ముఖ్యమైన పండుగలు. వేరే వేరే దేశాల నుంచి కూడా, వేరే వేరే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి మన కోడి పందాలు చూడడానికి బాగా వస్తారు జనాలు. సో అందరూ అందరూ వచ్చి మన సాంప్రదాయాన్ని అందరూ మర్చిపోకుండా అందరూ గుర్తుపెట్టుకొని సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఈ భోగి సంక్రాంతి పండుగలు చేసుకోవాలని, మరింత ఇంకా ఎక్కువ అందరికీ భావితరాలకు కూడా మీరు ముందుండి నడిపించి సంక్రాంతి పండుగని, భోగి పండుగని, అలాగే కోడి పందాలు వాళ్ళు తెలియజేసి మన ధర్మాన్ని పాటించాలని కోరుతూ అందరికీ మరి మరొకసారి సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు తెలుసుకుని నమస్కారం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి వల్ల మా పిల్లలందరం కలిసి ఐక్యమయ్యి ఈ భోగి అన్ని మేము ఇంచక్కడగా సెలబ్రేట్ చేసుకుని పిడకలు అందులో వేసాము. ఆడవాళ్ళు అయితే సాయంత్రం భోగి సాయంత్రం గొబ్బుకుని అందరినీ పిలుచుకుని చేసుకుంటారు. అందుకు నాకు సంక్రాంతి పండుగ అంటే చాలా ఇష్టం. అందరికీ మా ఫ్రె మనమందరం కలిసి చిన్నపిల్లలు కూడా ముగ్గులు వేయటానికి ఇష్టపడతారు. ముగ్గులు వేస్తాము. హరిదాసులు, ఎద్దులు వాళ్ళందరూ తెచ్చి మన ఇంటి దగ్గరికి వస్తారు. కోడి పందాలు ముఖ్యంగా ఉంటాయి. పటాలు ఎగరేస్తాము. ఇవన్నీ చేస్తాము సంక్రాంతి మూడు రోజులు. అందుకు వచ్చి ఈ సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకుంటారు. నుంచి వచ్చాము మా అమ్మమ్మ గారు వాళ్ళ ఇంటికి. ఈ సంక్రాంతి అనేది మూడు రోజులు ఉంటుంది. మొదటి రోజు భోగి, సంక్రా మకర సంక్రాంతి, చివరి రోజు కనుమ. మొదటి రోజున మిడ్ నైట్ లెగిచి మనమందరము ఊకతో భోగిని సెలబ్రేట్ చేసుకుంటాము. రెండో రోజున మకర రాశిలోకి సూర్యుడు వస్తాడు. మూడో రోజున కనుమ రోజున హరి రైతులు సెలబ్రేట్ చేసుకుంటారు. హరిదాసులు అందరూ మన ఇంటికి వస్తారు. ఎక్కడెక్కడ వాళ్ళు ఇష్టంగా వాళ్ళ ఊర్లకు గ్రామాలకు వచ్చి సెలబ్రేట్ చేసుకునే పండగ మన సంక్రాంతి. భీమవరం అనేది సంక్రాంతికి ప్రత్యేకమైనది. ఇక్కడ కోడి పందాలు జరుగుతాయి, గాలిపటాలు ఎగరేస్తారు, ముగ్గులు అనేవి ప్రత్యేకమైనవి. అందుకు నాకు సంక్రాంతి అంటే చాలా ఇష్టము. మళ్ళీ చెప్తున్నాను, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.